అధికారులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. So super G S T, super savings. ఏనాడైతే మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ ఒకటయిందో ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి అన్ని శుభాలే. అధికారంలోకి వచ్చిన పైన కింద, పైన మోదీ గారు వచ్చారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం వచ్చింది. సో వచ్చిన రోజు నుండి నాయకులకి ఏమిద్దామా ప్రజలకనే ఉండాలి. గత ప్రభుత్వం నాయకుడైతే ఏం ఎత్తుకోపోదామా అని ఉంటాడు. గడప గడప వేరే పంపించి అన్నీ తెలుసుకున్నాడు, ఏమేమి ఉన్నాయి వాళ్ళ ఇంట్లో, మళ్ళీ అధికారం వస్తే అన్నీ కొట్టుకోకూడదామని. మన వాళ్ళు హుషారైపోయినారు. మరీ ముఖ్యంగా రైతులైతే మా పొలాల కాడికి రావద్దండి, ఆ రాళ్ళు కూడా ఫోటో వేసి నాటేసి మామని చెప్పి ఆడ అమ్మేస్తారు అని రైతుల ముందు హుషారు పడిపోయినారు. సో రైతులు కూడా మీ ఆశీస్సులతో ప్రభుత్వం గెలిచి ఇప్పుడు మీకు అన్ని రకాలుగా, అంటే ఇప్పటిదాకా చెప్పారు జిఎస్టీ గురించి ఏమేమి లాభాలని. సో మళ్ళీ కొత్తగా నేను చెప్పేది ఏమి ఉండదు. సో ట్రాక్టర్ కొన్నా, టైర్లు కొన్నా, వాటికి సంబంధించిన వ్యవసాయ పనిముట్లు ఏవి కొనుక్కున్నా కూడా ఏడు పర్సెంట్ రైతులకి లాభం ఉండే విధంగా ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కాబట్టి రైతుల పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి ఒక క్లాప్స్ కొట్టండి వినిపించే విధంగా. ఆ క్లాప్స్ కొట్టమని అందరూ వింటున్నారా లేదా ఏసీలు వేరే పది బిగించుందా, మంచిగా నిద్రపోతున్నారా తెలుసుకుంటామని క్లాప్స్ కొట్టమన్నా. సో అలాగే మహిళలకి కూడా పొద్దునే పాల ప్యాకెట్ కాడ నుండి కూరగాయలు, సూపర్ మార్కెట్కి సంబంధించిన వస్తువులు, గ్రైండరు, ఫ్రిడ్జ్, టీవీ అన్నిటిలో కూడా మీకు జిఎస్టీ చాలా బాగా తగ్గింది. కాబట్టి మహిళలు కూడా పెద్ద సంఖ్యలో ఆనందాన్ని వ్యక్తం చేశారు. సో పదిహేను రోజులు చిత్తూరు జిల్లా మొత్తం, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రోగ్రాం ఇచ్చారు జిఎస్టీ పైన. మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటి ఇంటికి పోయి చెప్పని. సో చెప్పేదేంలా అందరికీ తెలిసిపోయింది, ప్రతి ఒక్కరూ టీవీలో చూస్తూనే ఉన్నాం, అన్నింటిపైన తగ్గింది. సో ఇది ఒక మంచి శుభ పరిణామంగా భావిస్తూ thanks for Modi గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు. ఆల్ the.